ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏమంటే సండే మార్నింగ్ టిఫిన్, ఇది అన్నదానం ఫ్రెండ్స్ వచ్చేసిందే. అన్నదానం ఎవరు చేసిండారు అనేసి అంటే వాణి అనేసి నేను బెంగళూరు నుంచి వచ్చిండారు. వాళ్ళు ఇప్పుడు ఆశ్రమం చూసుకొని పోతా ఉండారు. తిరిగా నెక్స్ట్ వాళ్ళ అమౌంట్ అది రెడీ చేసుకొని రూమ్ కావాలా, రూమ్ సపరేట్ గా తీసుకుంటాను, వచ్చి వస్తాను అని చెప్తా ఉండారు. వాళ్ళ అన్నదానం చేసిండేది వాళ్ళ అత్త పేట్ల, వాళ్ళ అమ్మ పేట్ల కొవ్వూరు సత్యవాణి అనేసి, ఇంకోటి ఏమ్రా కొవ్వూరు సత్యవతి పెద్దింటి రత్నమ్మ అనేసి వాళ్ళు ఆ లేట్ ఫ్రెండ్స్ వచ్చేసిందే.
సత్యవతి, కొవ్వూరు సత్యవతి, పెద్దింటి రత్నమ్మ.
వాళ్ళ పేర్ల వాణి అనేవాళ్ళు అన్నదానం చేసిండారు. ఇప్పుడు వచ్చేసిందే మధ్యాహ్నం కూడా వాళ్ళదే అన్నదానము, ఇప్పుడు టిఫిన్ కూడా వాళ్ళదే వచ్చేసి అది చెప్తాము అని చెప్పేసిందే. వాణి ఏమో చెప్తారంట, మాట్లాడతారంట, చూడండి.
ఆ మాలతి అమ్మ మంచి సేవ చేస్తున్నారు. మనం బంధువుల ఇంటికి వెళ్ళినా సోదరుల ఇంటికి వెళ్ళినా కూడా అలాంటి ఆదరణ లభించదు. ఫ్రీగా సేవ చేస్తున్నారంటే చాలా అద్భుతం. అది దేవుడు వాళ్ళకి సంకల్పం కల్పించి ఈ ఆశ్రమాన్ని ప్రారంభించారు. అనాథలు ఎవరైనా ఉంటే ఇక్కడికి తీసుకొచ్చి చేర్పించండి, ఖాళీలు ఉన్నాయి బిడ్డలు. అలాగే నేను ఏ జన్మలోనో పుణ్యం చేసి ఇక్కడికి వచ్చాను. అది చాలా ఆనందకరంగా ఉంది. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ భోజనం పెడుతూ చాలా బాగా ఆదరిస్తున్నారు. మనం బంధువులు అక్కల ఇంటికి వెళ్ళినా మాటల ద్వారా హింసిస్తారు తప్ప మనకి ఏ ప్రేమను చూపించరు. దయచేసి ఎవరైనా మీకు తెలిసిన అనాథ మహిళలు ఉంటే, పురుషులున్నా ఇక్కడికి తీసుకొచ్చి చేర్పించండి.
ఫ్రెండ్స్, అది వాణి వాళ్ళు ఇది ఈడ వచ్చి చూసి చాలా సంతోషం పడినారు. Thank you రా, thank you Vani so much, thank you so much రా. ఎందుకంటే మేము చేసే సేవ మాకి ఎంకరేజ్ ఇస్తే, మరి సపోర్ట్ చేస్తే చేసేది న్యాయంగా సర్వీస్ అది యూట్యూబ్ లో పెడతా ఉంటాము. అది ఎంకరేజ్ ఇచ్చినప్పుడు మాకు కూడా ఇంకా మేము చెయ్యాలా, మేము చేసేది కరెక్ట్ గా ఉంది అనిపిస్తా ఉంటుంది ఫ్రెండ్స్. అలా అలా ధారాళంగా మేము చేసేది గుర్తించి మాట్లాడినప్పుడు మాకు చాలా సంతోషం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నదానం వచ్చి వాణిదే ఫ్రెండ్స్. ఏమేమి అన్నదాత సుఖీ భవ శతమానం భవతి శతాయుష్మాన్ భవ ఆశీర్వాదం ఇయ్యండి లావణ్యకి.
అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
లావణ్యమ్మ మంచిదమ్మా, నీకు దేవుడు మంచి చేయాలమ్మా, బాగుండాలమ్మా,
చల్లగా బాగుండాలరా నూరేళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి
ಅಜ್ಜಿ
నూరేళ్ళు బాగుండాలి.
వాళ్ళకి దేవుడు చల్లగా పెట్టి సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు అన్ని ఇచ్చి చాలా బాగా పెట్టిండు అలా లావణ్యని.
ತಲೆ ಕೈ ಕೈ ಇದು ಆಶೀರ್ವಾದ ಮಾಡು.
ఇది ఫ్రెండ్స్ ఈ పది వీడియో.
ಇನ್ನು ದೊಡ್ಡ
ఆశీర్వాదం మాడు, ನಿನಗಂತ ಚಿಕ್ಕವರಲ್ವಾ, ಆಶೀರ್ವಾದ ಮಾಡು.
ಅಮ್ಮ ಅಲ್ಲ ಅನ್ನ ಆಶೀರ್ವಾದ.
ಹಾ, ಅನ್ನ ಆಶೀರ್ವಾದ. ಹಾ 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 ವೆರಿ ಗುಡ್.
ಇಡ್ಲಿ, ವಡ, ಸಾಗು, ಚಟ್ನಿ ಮೂರು.
వాణి అడిగిరా, వాణి కదా అన్నదాత.
ಅಮ್ಮ ತಿನ್ನಿ.
మూడు పూరీలు పెట్టారు, మూడు ఇడ్లీ పెట్టారు, చట్నీ, శనగపిండి చట్నీ, వడ.
ನೋಡಿ ಪೂರಿ, ಒಂದು ವಡ.
ఇంకా కావాలంటే పెడతాను.
పెడతాను, ఏం కావాలో పెట్టుకోవచ్చు.